హల్లెలూయా. అంటే అర్థమేంటి? అర్థం ఏంటండి? దేన్నైతే ఉపేక్షించుకున్నావో కదా, మళ్ళీ ఆ దరిద్రమైన స్వభావము మళ్ళీ నిన్ను ఏలుబడి చేస్తుందేమో అని కదా, దాన్ని ఏం చేయాలా? దాన్ని ఏం చేయాలా? దాని విషయంలో నువ్వు చచ్చిపోవాలా. ఒక మాటలో చెప్పాలంటే దేని విషయంలో ఉపేక్షించుకున్నావు. రెండో స్టెప్, ప్రతిదినము సిలువ ఎత్తడం అంటే అర్థం అంటే ప్రతిదినం ఉపేక్షించుకున్నవన్నీ నేను ఏలుబడి చేస్తాయి. చేయవా? చేయవని చెప్పట్లేదు వాక్యం. లే ప్రతి దినము ఇగో ఈ దినమైన పాపం చేయని ఉపేక్షించుకున్నావు కదా, అది ఇంటికి వెళ్ళినంటే బయటికి వెళ్ళినంటే నిన్ను ఏం చేస్తాయి? ఏలుబడి చేస్తాయి. ఎప్పుడు ఏలుబడి చేయవు అంటే ఆయన సిలువను, నీ సిలువను ప్రతి దినాన్న నువ్వు మోసుకొని వెళ్ళగలిగితే అంట. దేవుని స్తోత్రం. అంటే అర్థమేంటి? దాని విషయంలో చచ్చిపోవాలా? ఈ పోలిక దాని విషయంలో చచ్చిపోవాలి. దేని విషయంలో? నువ్వు దేనిని ఉపేక్షించావు?